ఇంతసేపు అయినావు, ఇవరకల్లా మేము పోతూ చూసి వస్తాం, దులుపు కట్టుకుంటాం.
ఓ ఆడిది ఏమంటారే ఆడిది రాజ కొడుకు గడిగో తీరు మారుతాను.
పూలు తెంపుకొని వచ్చి. అయ్యో ఏంది స్టైలే మారింది ఇప్పుడు.
లేటెస్ట్ అయితే నేను
ఉబ్బర పోస్తుందట అది పెట్టుకుంటే.
అది అంత లేటెస్ట్, అది అది ఒక టైం, అది ఓల్డ్ అయిపోయింది,
అది ఓల్డ్ మోడల్.
ఇది లేటెస్ట్ మోడల్.
అవునా సరే కానీ నేను కూడా తెచ్చుకున్నా కదా.
లేటెస్ట్. నాది గవ్వల వచ్చే.
నీ పెట్ట నీ ముఖం నీ పెట్టలేగానే ఉంది నీ ముఖం.
అవ్వగా ఓ జుట్టుకొని చదువుకున్న గుడ్లను పెట్టి ఉట్టిదానికి
ఓ ఇది పెడితే ఇది ముప్పై ఆరు గుడ్లు పెడితే నలభై ఆరు పిల్లలు ఎత్తుంది.
పోదాం పారి.
అలా ఏమన్నా మంది పిల్లలు ఎత్తుకొస్తుంది.
ఆ తర్వాత తీసుకొని ఆడవాళ్ళ పిల్లలు బయలుదేరి వస్తా ఉన్నారే అమ్మా. దిక్కుడు ఎక్కడారా ఓరి గంగరాజు, నా దిక్కు పోయినాదిరా ఓరి గంగరాజు, నా దిక్కు పోయినాదిరా ఓరి గంగరాజు, నా దిక్కు నాకీరా ఓరి గంగరాజు, నా వల్ల కలబోతారా ఓరి గంగరాజు, నా వల్ల కలబోతారా ఓరి గంగరాజు. బండ మీద ఇల్లంటిరా ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు, బంగారు తల అయ్యో అయిపోయిందా?
పోతే కనబడుతుంది నేను ఎడిగా.
నేను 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 మంచిగా తయారైతే మంది కళ్ళు చిటుకు అంటాయి,
అబ్బా ఈ అందానికి
దావరాల కళ్ళు చిటుకు అంటాయి.
నీ అందం చూడలేక
లేకుంటే
చాలా మంది ఉన్నారు దాని.
ఉసుకోత రాతలేదు.
అవ్వ అవ్వ కోసెంటికి కోసెంటికి ముడే జోలేసుకో ఇక. ఏ
ఇది ఆయనకే క్వశ్చన్.
ఎవరకు
మా
ఆయనకే ఉన్నా అయ్యా
ఏదో నువ్వే పట్టి ఉండి ఉంటాను కానీ
రాను
పరిమితం.
ఎవ్వలేదు.
ఎవరు
ఈ అందం ఏడ దొరకదు ఇక.
ఈ దావరకాల ఇంట్లో వచ్చింది దొరుకుతుంది.
దానికే.
ఆరు పుడక పుడితే నాలెక్కు ఉండాలి, ముందర ముక్కంగా వెనుక కుక్క అన్నావు.
మనక మనకనే ఎక్కువ ఇంటికలు మూడేసింది.
ఏ గిత గిత
బండ మీద ఇల్లంటిరా ఓరి గంగరాజు, బంగారు తలబంటిరా ఓరి గంగరాజు, బంగారు తలబంటిరా ఓరి గంగరాజు. బండ మీద ఇల్లేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు. కళ్ళల్లా ఇల్లంటిరా ఓరి గంగరాజు,
కల్లంటిరా ఓరి గంగరాజు,
తాగంత కళ్ళంటిరా ఓరి గంగరాజు. ఏమన్నా ఆడిపుడుతో వచ్చి గాడిపుడుతో వచ్చిరా
రారే నేను రారే అనుకున్నా
ఎవరు మేమేనా?
రారే.
ఎవరితో నీకు
కళ్ళల్లా ఇల్లేదిరా ఓరి గంగరాజు, చిన్నారి ఏందే నువ్వురా
ఏ నడితేనే సంజన.
తమ తవ్వదు.
చదువుగా నీకు?
అయ్యో నీదే కన్నది కాదు.
అరే ఇక ఇదే దారకాడ సమ్మక్కను పెట్టడానికి ఇదే ఇక పాపం ఆ సమ్మక్క పెట్టాడు చచ్చిపోయిండు,
ఏమన్నా
మధ్య భూమి చచ్చిపోయింది కదా, ఇదే ఇక.
భూమి చచ్చిపోయిండుగా.
అవ్వ మదరాజు కాలేడు వానికి ఇస్తాం. వాడు జరుచుకోలేదు చూసావా?
నీ ఫోన్ మీద
తలలో
అయితే మీరు ఊపుతాను కదా, నేను ఊపుతాను దాని మందం అది ఊపుకుంటాను.
ఏమవుతాయి ఏమవుతాయి
ఏముండే నీకుగా?
అది ముగ్గురు కట్టే ఉన్నది ఏముంది?
ఎవరికాడే అని ఉన్నా పావు కిలో మాంసం
ఆగరాదే గుండె
రాముడు వీని తాడు తెంపు, నీకేం పుట్టింది రా నీ తాడు తెంప? నా ఎంబడి పడతారా దెంగ వచ్చే సడక ముఖం ఉన్నట్టున్నాడు లంచ.
ఇక
ఆ రాను రాను ఎటు వచ్చి పొలము జడబడరా.
అంత పూలతోటే నానే
ఓ ఇదంతా ఓ పచ్చటి వనం.
ఏంటిది?
ఓ ఇలా గుద్దమందా
ముద్దమందారం ఉండ
అయ్యో దేవుడు చెప్తారా?
ఈ గలీజు.
ముద్ద మందారు
ముద్దమందారమే.
అదే అది ఎంపువే
కానీ గది ఏం పువ్వే?
అది అలాంటి పువ్వు
ఏదైనా పువ్వే నారింజ పువ్వు,
ఏం పువ్వే? గట్లానే అంత పిచ్చి పిచ్చి మాట్లాడతావేందబ్బా?
ఇది గలీజు చేస్తుంది అంట.
అక్కడేంటిదే
అబ్బా అది గడ్డపరపు
అంటే ఏందబ్బా?
గడపర పువ్వు ఉంటుందానే?
గడ్డపర పువ్వు ఉంటుందా?
గదే గునుకపు
ఓహో, కొత్త కొత్తగా ఉంటుందానా?
కొస కొచ్చగా ఉంటుందా?
కొత్త కొంచెం ఉంటుందా? మేము సద్దుల రోజు మా బాబు తెత్తి కడి చేసి పెట్టుకుంటాం.
ఏంది కడి చేసావు?
కొత్తలు రా ఈ గది రాజ కొడుకు వీడు ఎప్పుడు కడి చేసిండు?
నీ బతుకమ్మ పెడతానే గవి.
ఏ మంది వచ్చారు పాలకాని పట్టుకొని బావి మొక్క పోతా గదే లంచ కొడుకు ఈ తాడు తెంప.
మరి ఏం చేయాలి ఇక? ఆ నాలుగు ఐదు ఉన్నాయి, ఏం చేయాలి? నీకు ఏది లేదా?
ఇంటి నిండా ఇంటి నిండా చుట్టాలు పెట్టుకుని అటుపోతాం.
ఐదా
కానీ ఒక మాట తెంపుకుందాం పారిగా, తెంపుకుందాం. మరి పక్షులు ఎట్లా?
ఓ నా దగ్గర ఎత్తాను గవ్వల పెట్ట పోతుంది వస్తుంది. ఎన్ని రోజులైనా వేస్తుంది.
అది ఆట నేర్చిన బాప ఇక్కడ వస్తుంది.
అలా ఎక్కడ
అరే రే రే ఆనాడు వచ్చిన వాళ్ళ రెండు పక్షులు చేత పట్టనా?
గవ్వల పెట్ట
మరి వచ్చిన వాళ్ళు ఆ పక్షులు పైకి ఎగిరేసింలే. పైకి ఎగిరేసినప్పుడు ఆ పక్షులు వాళ్ళ ఇదివరకు ఆట కచ్చిన కాబట్టి, అవి ఆట నేర్చిన పక్షులు కాబట్టి మరి ఈ బిడ్డ దమయంతి దేవుడు అనుకున్నది.
నాకు పోతాను నాకు చూడు మబ్బులకి పోతాను నాకు.
అరే దమయంతి ఏమనుకున్నది? మరి వాళ్ళతోటి పాటుగా ఈ రాజాంశం కూడా ఎగిరేస్తా, ఎగిరేస్తే మీద ఉన్న పువ్వులను దొరుకుతుందని ఆ కాలుకు పువ్వు దారం కట్టింది.
చెట్టు మీదకి ఎగిరైతే ఈ రాజహంస చెట్టు మీద పువ్వులన్నీ దులుపుతుంటే చెట్టు కింద కొంగు వరుసుకుంటారు అనుకున్నదమ్మా. కాళ్ళకు పూదారం కట్టి ఒక్కసారి రాజహంసం చేత పట్టి గగనమందు ఎగరవేస్తా ఉన్నదమ్మా. ఎగరవేస్తా ఉన్నదమ్మా.
రాజహంసను ఎగిరేసే వరకల్లా అవ్వరాలు ఇది వారు రాజహంస వేట చేసింది కాదాయే, అడవిని చూసింది కాదాయే. రాజహంసను వదిలిపెట్టే వరకల్లా చెట్లను చూసింది, చెత్తరిల్లు తంది, ఆగో గుట్టలు చూసింది, గుండె వలుగుతుంది రాజహంసది. అయ్యా రేప రేప రేపలు వచ్చేనా గుబ గుబ గుబారిల్లేనా అబ్బాబా రాజహంసనుడు చూసింది కాదాయే. రెప్పలు కొట్టుకునే వరకల్లు వెనుక అదుడు కొమ్మలకు ఆ పూదారం తట్టుకొని పూదారం దేగుతున్నది. అమ్మమ్మాలారా. రాజహంసది పూదారం దిగింది. రెపరెప రెప రెప రెప్పలు కొట్టుకుంటూ అటే పోతుంది కానీ వెనక తిరుగుతలేదు. ఒక గడియ కడుతుంది, రెండు గడియలు కడుతున్నాయి. గుంజుతే వెనకైనా పూదారం వస్తుంది కానీ రాజహంస వస్తలేదు. ఆ రాజహంస రెప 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 రెప్పలు కొట్టుకుంటే వెనకైనా చెట్లను చూసింది, చెసరిల్లింది, మరి గుట్టలు చూసింది, గుండె వలిగింది. ఆ రాజహంస చెట్ల మీద ఆలుకుంటా పోతాంది. ఈ బిడ్డ ఉట్టి పూదారం వస్తుంది. అబ్బా మా బాపేమన్నాడు, నువ్వు నా వెనకసీరి బిడ్డవు, రాజహంస నేను కన్న బిడ్డ, నిన్ను రాజహంసను ముందుగా చదువుకున్నా పెద్ద బిడ్డ అనుకున్నా. ఒకవేళ రాజహంస లేకపోతే ఈ ఇంటికి రావద్దన్నాడు మా నాయన. మా బాబు ఇంటికి రావద్దు, నా బిడ్డ ఏడుతా అంటే ఈ పక్క పంటి వచ్చిన వాళ్ళు అన్నారు కదా, అయ్యో బిడ్డ మేము మీ బాబుతో చెప్తాం రా, ఇలాంటి బాధపడకు అనుకోని ఆ బిడ్డ తీసుకొని ఇంటికి వచ్చి అయ్యో బిడ్డ ఇట్లా వేనాడికి అయ్యో రాజహంసలేసిపోయిందని ఆ బిడ్డ ఇల్లు నింపిండ్రు తన తల్లితోని చెప్పంగా. కన్న తల్లి కాబట్టి సరే బిడ్డ మీ నాయనతో చెప్తున్న వాళ్ళ సంగతి అక్కడ ఉన్నది. మరి ఆ రాజహంస లేచిపోతా అంటే ఆ రాజ చక్రవర్తి ఏడుగురు కోడకాళ్ళతోని సిరియాట మార్గానికి వచ్చాడు. సిరియాట మార్గానికి వచ్చినప్పుడు వెనుక ఏడుగురు కోడకాళ్ళు వేట చేద్దంటే రాజు వెనుక ఎండ బాధకి వేయలేక అగో మర్రి కింద నిలబడ్డ నీడ మర్రి మీద ఉన్న రాజహంస చూసింది.
అబ్బా చూస్తే ఎంతో ముద్దుగున్నాడు. అంతగా శాతి గల్లవాడి కంకెడేసి కనుగుళ్ళు పిరిగడి మిసాల గల్లవాడు ఎవరు కావచ్చు వెనక అబ్బబ్బా ములుకు మిసాల ముద్దులయ్యా అనుకోని రాజహంస పిల్లగాన్ని బిర్రగా చూసింది. రాజా చేతులకి వెళ్ళి వేనా పిల్లగా రాజే ఉన్నట్టున్నది కానీ అన్న కాదంటే పిల్లగాని చేతులు పడతానని పిల్లగాని భుజం మీద ఆలింది రాజహంస. ఆ రాజు చక్రవర్తి కుడి భుజం మీద ఆలింది. అబ్బాయి ఎక్కడ చూసిండు, ఇది ఎక్కడో కాదు, ఒక ఈక ఎర్రన ఒక ఈక పచ్చన, ముక్కుకేసిండ్రు ముచ్చాల గొలకలు, అయ్యయ్య కాళ్ళకేసి నాగటందలే. ఆ రాజహంసం చూసిన వెనక చక్రవర్తి అనుకున్నది ఇది రాజు కాదుకున్నది కదా, ఇది పొడగొట్టుకున్న వాళ్ళు వెనుకలు ఆడుకుంటే రాకపోతారా? ఆ రాజహంసం నేను కాపాడుతాను. రాజహంసను పట్టుకొని రాజహంసను పట్టుకొని తన పైన వెళ్ళరా రామ రామ జయ రామ రామ. ఆడికెళ్ళి చక్రవర్తి ఆడికెళ్ళి చక్రవర్తి ఆడిగా ఆడికెళ్ళి చక్రవర్తి చక్రవర్తి రాజహంసను పట్టుకొని భ్రమణాలు వేడి గచ్చిన పలక నువ్వు నూకలు పోసిండు రాజా చక్రవర్తి. నాకు రాజహంసం దాదుకుంటాను చక్రవర్తి ఇక్కడ దాదుకుంటా వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది. ఆ బిడ్డ ఎడతా అంటే కన్న తల్లి కామెడీలు అన్నది, నాదా రాజహంస అంటే ఏదో పోయిందనుకో, మరి ఇప్పటికైనా కడ తీరిన బిడ్డ కడప లోపల ఈడెరిగిన బిడ్డ ఇంటి మీద ఉన్న మన బిడ్డ పెళ్లి చేద్దాం. అయ్యా పెళ్లి చేద్దాం అన్నప్పుడు సరే పెళ్ళి బాబా నీ మాట కాదంటే నీ మనసుకి ఎంత బాధ అనిపిస్తుంది అని అందరాని కాడ ఆకందుకొని ముట్టరాని కాడ ముళ్ళందుకొని గిరిగిరి పరమాని ఏమంటారు రాసిన వెనక బాబా అగు మరి నేపాలకి నగరంలో ఆ బిడ్డ దమయంతి దేవి స్వయంవరం ప్రకటించుతున్నా అనుకోని ఎల్ల ఉల్లపడి పరమల్ల పంపినప్పుడు ఒక పరమాను మనసు కొండల్లో ఉన్న మాయా శనివారం ముట్టింది. ఒక్క పరమానేమో రాజా చక్రవర్తి ముట్టింది. మంచు కొండలో ఉన్న మాయా శనివాడు అనుకున్నాడు, అబ్బా దమయంతిని పెళ్లి చేసుకోండి నాతోనే కావాలి, దమయంతి దేవి మంచి అందగత్తే అయితే ఆ పిల్లతోని కాపురం చేత లేకపోతే నేను చచ్చినా పర్వాలేదు అనుకోని మాయా శనివాడు బయలుదేరుతాడు. వీరనగర రాజా చక్రవర్తి ఒక పరమాను పుట్టింది. అరే దమయంతి దేవిని నేను పెళ్లి చేసుకో, దమయంతి దేవితోటి కాపురం చేయాలనుకున్నాడు.
అగో మంచు కొండలకి వెళ్ళి మాయా శనివారుడికి అప్పుడే ప్రాణం బయట పెట్టిన వెనుక నిజ అవతారం ఎత్తుకోలేదు. అగో వేరే మారు అవతారం వేసిన పాపకారి వాడు. అయ్యయ్యో ఎల్ల వెనుక చూడు రాజా చక్రవర్తి గదే గడియల్ల గలమవతల ప్రాణం పెట్టిండు. గలమవతల పాదం పెట్టి ఇద్దరు ఒక్కసారే బయలుదేరిండు వాళ్ళు. అగో నేపాలగిరి నగరము హరినందానవో దైవరాజా రామ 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 దేవయ బాబా. హరినందానవో దైవరాజా రామ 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 దేవయ బాబా. తను బయలు వెళ్ళినాడా రామ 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 దేవయ బాబా. కానాడు చూడు వెనక రాజా చక్రవర్తి మాయ శనివారుడు రాంగ రాంగ ఎక్కడికి వచ్చాడు? అరే నీ పల్ల నగరం రామ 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 దేవయమాన బాబా. అగో రాంగ రాంగ చూడు నేపాలగిరి నగరం వచ్చే వరకల్లు వెనక ఈ పిల్లగాడు చక్రవర్తి రాంగ పిల్లగాంతో రాజాంశం వచ్చింది. ఇద్దరు వచ్చేవరకల్లా ఇద్దరు పుత్రులు ఒకటే కూర్చున్నది. మాయా శనివారుడని రాజా చక్రవర్తి తెలియదు. మరి అబ్బబ్బా ఇద్దరు ఒకటే కుర్చీ సరే పరన చదువుకొని కూర్చున్నారు. బోడ గుట్ట లెక్క ఫోటోలు అక్కడ పడి ఉన్నాయి. బోడ గుట్ట లెక్క ఫోటోలు అక్కడ పడి ఉన్నాయి. అప్పుడు ఆ వేనాడికి ఊరాన ఊరు మంది ఎంతో మంది రాజాక రాజులు వచ్చిండ్రు. అయ్యయ్య బిడ్డ దమయంతి దేవి ఏడంతల మాల మీద ఉన్న బిడ్డను పిలిచిండు. బిడ్డరా ఇయ్యాల వెనక నాకు పిల్లగాళ్ళ తీసుకొచ్చిన. అయ్యయ్యో అందరూ ఒక తీరు కూర్చుని బిడ్డ ఏ పిల్లగాడు కావన్నా ఆ పిల్లగాడు నువ్వు పెళ్లి చేసుకో. ఒక్క పిల్లగాల్ని పెళ్లి చేసుకుంటే బిడ్డ వెనకన చూడు మిగతా వాళ్ళు వాళ్ళని ఎల్లగొడితే అయిపోతుంది బిడ్డ. ఏ పిల్లగాల్ని పెళ్లి చేసుకో, నీకు నచ్చిన పిల్లగాని పేరు చెప్పు, ఆ పిల్లగానితో పెళ్లి చేస్తాను.
మరి ఆనాడు కన్న తనకి ఆ మాట అన్నప్పుడు ఆనాడు వేసిన వచ్చిన పిల్లగాళ్ళ ఫోటోలన్నీ ఫోటో గుట్ట సన్నం పడ్డాయమ్మ. ఆ బిడ్డ దమయంతి దేవి పూలమాల పట్టుకున్నది. ఆనాడు చూసిన ఆ బిడ్డ అనుకున్నది, నాకు సరిజోడు పిల్లగాడు ఎవరు కావాలనుకున్న ఆనాడు ఆ బిడ్డ చూడు పతాయిస్తా అంటే ఆనాడు చూసిన రాజహంస చూడు పిల్లగాని తదివీరు పూట పట్టుకొచ్చి ఆ బిడ్డ కొంగులోనేసింది. చక్రవర్తి పూట పట్టుకొచ్చింది ఆ బిడ్డ చూడే. దమయంతి కొంగులేసినప్పుడు ఇది ఏంటిది రాని ఆ బిడ్డ చూసిందే. చక్రవర్తి రాజు పూట. అరే రే పిల్లగాడు వేస్తే వెయ్యి రూపులు ఉన్నాడు. అబ్బాయి పిల్లగాడు ఇంద్రుడు చంద్రుడు రతిదేవి భర్త మన్మధుడు ఉన్నాడే. రాజురాం బాలరాజు పోలుకున్నాడు. ఒకవేళ చేసుకుంటే ఈ పిల్లగాని పెళ్లి చేసుకుంటే, లేకపోతే వీరాన వాళ్ళ పెళ్లి లేదు నాకు పెళ్లి లేదు అనుకున్నానమ్మా. ఆ పూలమాల కుడి చేత పట్టుకున్నది. కొంగుసాటు గడమ చేతిలో చూసిన ఆ పూట పట్టుకొని ఈ పూటలో ఉన్న పిల్లగానికి పూలమాల ఎత్తనని ఆ బిడ్డ దమయంతి దేవి బిడ్డ పూలమాల చేత పట్ట పూలమాల చేత పట్ట అరే బాల దమయంతో రాజరామ దేవి దమయంతో రాజరామ. అరే అడవిలో చూడారా అడవిలో చూడారా సభలోని కట్టిరా సభలో వాళ్ళ ఫోటోలున్న పిల్లగాడు పాడకాల చూస్తానమ్మా ఫోటోలున్న పిల్లగాడు సభకు రాకపోయారా. అరే చూసినా అంతమంది కళ్ళ చూసినా ఎక్కడ పిల్లగాడు కనబడతలేడు. తిరిగి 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 ఆ బిడ్డ అనుకున్నది, అబ్బాయి ఫోటో వచ్చింది, ఫోటోలో పిల్లగాడు ఎక్కడ ఉన్నాడు, ఫోటో ఎవరు తెచ్చిండు కావచ్చని ఆ బిడ్డ తిరగంగా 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 ఆ సభలో నా కొస కూర్చున్నారు ఇద్దరు ఒకటే కుర్చీలో కనబడతాను. అరే ఫోటోలున్న పిల్లగాన్ని చూసింది. ఆ ఫోటోను చూసింది. ఆ సభలో కూర్చున్న ఒకటే కుర్చీలో కూర్చున్న పిల్లగాన్ని చూసింది. అబ్బాయి అక్కడ కుర్చీలో ఒకటే కుర్చీలో కూర్చున్నాడు. ఈ పిల్లగాని మెడలోనే ఎత్తానని కొంగు చాటుగా ఆ ఫోటో పెట్టుకుని తన ధనమంటే ఆ బిడ్డ దమయంతి దేవి ఇక పిల్లగాని బేటీకమ్మ పిల్లగాని బేటీకమ్మ పూలమాల పట్టుకొని ఆడపిల్ల చూడరాదు దమయంతి గిద గిద ఊరికి వచ్చింది బిడ్డ దమయంతి దేవి. ఫోటోలున్న పిల్లగాని కళ్ళ చూసింది. ఆ పిల్లగాని మెడలోన పూలమాలేసింది. అమ్మా సంబరం పడ్డాడు లేక ఆ బిడ్డ దమయంతి దేవి దండరే కాలందుకొని రామ రఘురామ గిర్ర గిర్ర.
దాని సంబరం పట్టాడ లేక అప్పుడు వెనక చేయబట్టి తిరుగుదంటే ఆడిపిల్ల దమయంతి దేవి పల్లె కొంగు వచ్చి మాయా శనివారం ముఖాన కొట్టినది. అప్పుడు ఆ మాయా శనివాడు బిర్రగా చూసాడు. అబ్బా, ఇవాళ ఆ రాజహంస ఫోటో కొంట పోయి కొంగులు వేసుకున్నా నాకు కోపం రాలే, అది పూలమాల వదిలిపెడితే నా మెడలేకున్నా నా కోపం రాలే, దాని పరట కొంగు వచ్చి నా ముఖాన కొట్టిందంటే దానికి అంత అహంకారమా? ఏమిటే ఆడిదానా, నువ్వు ఇలా రాజా చక్రవర్తిని ఎట్లా పెళ్లి చేసుకుంటావో చూస్తా. ఏయ్, చక్రవర్తిని ఎట్లా పెళ్లి చేసుకుంటావో చూస్తా. మీరు భార్య భర్తలు ఒక్కటైనాక, మీరు కొడుకుల బిడ్డలుగా అన్నాక ఏమిరా చక్రవర్తి, ఏమిటే దమయంతి, భార్య భర్తలు ఒకటైనాక నా భర్తకు భార్యను వాపుతా, భార్యను భర్తకు వాపుతా, రాజ్యాన్ని వాపుతా, దేశాన్ని వాపుతా, తల్లికి పిల్లకు వాపుతా, పిల్లకు తల్లికి వాపుతా, ఇద్దరాల మొగలు ఒకటే కట్టుబట్ట చేస్తాము, ఇద్దరాల మొగలు ఒకటే కట్టుబట్ట చేస్తా. వారి నర రాజా చక్రవర్తి, మీ సంసారం నేను పేరు రాకుండా చేస్తానన్నాడు. పళ్ళు కొరిగి పన్నాగం దలిచిన పాపకారి వారు రాజా చక్రవర్తి ఆరదాని పరడ కొంగున ముఖాన కొడుతుందా అని పళ్ళు కొరిగి పన్నాగం తలిసి వెళ్ళిపోతా ఉన్నాడమ్మా. శనివారం వెళ్ళిపోయారా రామ రామ. పాపకారి వారు పళ్ళు కొరిగి పన్నాగం తలిసిండు, శనివారుడు వెళ్ళిపోయాడు. మరి ఆ దమయంతి దేవి కున్ను ఆ రాజా చక్రవర్తి పెళ్లి చేసిన వాళ్ళు ఇద్దరాలు వాళ్ళు ఎట్లా వాచిపోతారో, మరి ఆ ఇద్దరాలు ఎట్లా.